Praise the Lord. ఈరోజు దేవుని వాక్యపు వాగ్దానం. నా ప్రియ దేవుని కుమారులారా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, నేరుగా మీతోనే మాట్లాడుతున్నాడు. వింటారా ఆ వాగ్దానం? వింటారా? మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వాక్యం ఏమని వ్రాయబడి ఉన్నదని అంటే, అడుగుడి మీకు ఇవ్వబడును. Praise the Lord. అడగండి మీకు ఇవ్వబడుద్ది. దేవుడినంట మనకేది కావాలన్నా ఆయన్నే అడగాలంట. ఆయన అంటున్నాడు. కారణం ఏమిటనంటే అంతా ఆయన చేతుల్లోనే ఉన్నది కనుక. ఈ లోకంలో చాలామంది ధనవంతులు, గొప్పవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా అందరూ దేవుని వైపే చూస్తారు. మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అనేక మేలులు చేస్తున్నాడు, ఆయన దయుంటే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కాదు. మరి ఆయనను మీరు ఎవరైనా అడిగి చూడండి. ఆయనను ఒక విలేకరు అడిగినప్పుడు ఆయన ఏం చెప్తారని అంటే, నాకు దేవుని దయ అని అడుగుతాడు. నాకు దేవుని దయ ఉంది అని అంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారే కానీ, ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి ఘనత వహించిన వారే కానీ, మనుషుల చేతులలో ఏమీ లేదని అందరికీ తెలుసు. అయితే ఈరోజు భూమి మీద ఉన్నటువంటి గనులైన వారి అందరికంటే గనుడు ఎవరని అంటే దేవుడు. ఆ దేవుడు నీతో ఏమంటున్నాడు తెలుసు? ఇప్పుడు నీవు నన్ను అడుగు బిడ్డ, నీకేం కావాలో నన్ను అడుగు, నేను నీకు ఇస్తా, అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. అన్న తర్వాత ప్రభు అంటున్న మాట మీరు ఒకసారి చూడండి. మీరు మీ పిల్లలు గనుక మిమ్ములను మీ దగ్గరకు వచ్చి రొట్టెను అడిగిన ఎడల రాయి ముక్క ఇచ్చి ఇది తినరా అని మీరు అంటారా? అనరు. రెండవది, మీ పిల్లలు మీ దగ్గరకు వచ్చి మమ్మీ డాడీ రొట్టె ఇవ్వవా అని అడిగితే ఆ రొట్టెకు బదులు రాళ్ళు ఇచ్చి ఇవి తినరా అని మీరు అంటారా? అనరు. ఒకవేళ మీ పిల్లలు మీ దగ్గరకు వచ్చి చేపను అడిగితే చేప కాకుండా పామునిచ్చి ఇదిగో అని అంటారా? అనరు. మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మీరు మంచి వాటిని ఇస్తారు. చెడ్డవారని ఎందుకన్నాడంటే మీ కోపం వస్తే మీ పిల్లల్ని కొడతారు, తిడతారు, దూషిస్తారు. కానీ నేను అట్లాంటి వాడిని కాదు కదా, మీకోసం నా ప్రాణం పెట్టడానికి వచ్చానంటున్నాడు యేసయ్య. కాబట్టి ప్రాణమే మీకోసం అర్పించే నేను మీరు ఏది అడిగితే ఇవ్వకుండా ఉంటాను, మీకు ఏదైనా ఇస్తాను కదా అని మాట్లాడుతూ, మీరు అడిగే ప్రతిదీ, ఈ రోజున ఉద్యోగం అడుగుతావో, వ్యాపారంలో రాబడిని అడుగుతావో, నీ పశువులలో, నీ పంటలో, నీ కుటుంబంలో నువ్వేం కోరుకుంటావో నన్ను అడుగు అంటున్నాడు యేసయ్య. నువ్వేది అడుగుతావో అడుగు.
చదువులో జ్ఞానం కావాలా? నీట్ ఎగ్జామ్ రాశారు, మంచి రిజల్ట్స్, మీకు అద్భుతమైన ర్యాంక్ కావాలా? అవి దిద్దేలోపే మీరు దేవుణ్ణి అడగండి. మీరు రాసినటువంటి వారికి దిద్దేవారి ద్వారా అద్భుతమైన విజయాన్ని ఇస్తాడు. అర్థమవుతుందా? అందుకని అడగండి, ఈరోజు అడగండి. అడిగితే అప్పుడేమవుతుందనంటే ఆయన మీకు శ్రేష్టమైన ఈవులను ఇస్తాడంట. మరి నిశ్చయముగా కావాలా? నిశ్చయముగా. మరి కళ్ళు మూసుకోండి, మీ కొరకు ప్రార్థన చేస్తా. వాగ్దానాలు స్వీకరించండి. అస్సలు ఒక్క వాగ్దానం కూడా వదిలిపెట్టద్దు, విడిచిపెట్టద్దు. మీ తల్లిదండ్రుల దగ్గర ఆస్తుల విషయంలో ఎలా ఆశపడతారో దేవుని దగ్గర ఉన్న దీవెనలు కూడా అలాగే ఆశపడండి. కళ్ళు మూయండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈరోజు మీ శ్రేష్టమైన వాగ్దానములను ఏ బిడ్డలైతే స్వీకరించారో వీళ్ళందరినీ మీరు ఆశీర్వదించి మీ మహిమలో బలపరిచి మేలులతో నింపమని. నాయనా, ఏది కావాలన్నా మనుషులను అడిగి నవ్వుల పాలయ్యారు ప్రభువా, మనుషులను అడిగి చులకనైపోయారు ప్రభువా. ఈ రోజు నుండి మిమ్మల్ని అడిగి మీ ద్వారా నీ బిడ్డలు పొందుకునేలాగా మీ ఆత్మానుభవాలు బిడ్డలకు దయచేయమని, మీరు నిశ్చయముగా ఈరోజు నీ పిల్లలు ఏం అడుగుతున్నారు అవన్నీ మీరు ఇస్తున్నందుకు స్తోత్రాలు తెలియజేస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు మీరు అడిగే ప్రతిదీ మీరు పొందుకుంటారు. ఆమేన్ చెప్పండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో మే నెల 17వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల 18వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పెరవలిలో మే నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
నా పేరు స్వాతి, నేను చెన్నై నుంచి వచ్చాను. లాస్ట్ ఇయర్ ఇదే ఏప్రిల్లో నాకు 190కి వచ్చింది బీపీ, 190/100. రిపోర్ట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. 6 మంత్స్ ఒక మెడిసిన్ వాడాను, నాకేం తగ్గలేదు.
ప్రేరాలు త్రాగావా? త్రాగావా? ద్రాక్షారసం త్రాగావా?
తాగా.
స్వస్థత కలిగిందా? ఇప్పుడు ఎంత ఉంటుంది?
110/70 నార్మల్కి వచ్చింది.
190/130 అంటే అది చాలా మోస్ట్ డేంజరస్ బీపీ. అది హార్ట్ అయినా ఫెయిల్ అయిపోవచ్చు, బ్రెయిన్ అయినా కొట్టేసి పక్షవాతం వచ్చేయచ్చు. అంత ఘోరమైన పరిస్థితి. ఆ రిపోర్ట్స్ కూడా తీసుకుని వచ్చింది పాప. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళ అత్తగారు కోడళ్ళని వెంట పెట్టుకుని ప్రార్థనకు రావడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రార్థన కోసం పాప చెన్నై నుండి రావడం జరిగింది. ఈ అమ్మాయికి ప్రైరాయిలు, ద్రాక్షరసం ఇవి ఇచ్చి ప్రార్థన చేసి నీకు తగ్గుతుందిలేమ్మా అని చెప్పడం జరిగింది. ఇన్ని నెలలుగా వాడితే తగ్గని ఆ బీపీ ఇప్పుడు ఎంత వచ్చిందని అంటే 110/70, అంటే బీపీ అట్టడుగు స్థాయికి వచ్చింది. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా తగ్గని బీపీ ఇప్పుడు 110/70, అంటే ఇది చాలా నార్మల్ అనమాట. చాలా అద్భుతమైన రీతిలో ఇప్పుడు బీపీ మెయింటైన్ అవుతుంది. ఆ రిపోర్ట్స్ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిన ఆ రిపోర్ట్స్ తీసుకొని వచ్చి బిడ్డ సాక్షిగా ఉండడానికి దేవుడు సహాయం చేశాడు. చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం.